సినిమా అంటే ఇంటిల్లపాది కూర్చొని హాయిగా చూడాలి అనిపించే విధంగా ఉండాలి. అందులోని పాత్రలను తమకు అన్వయించుకుంటూ ఇదిగో చూడు ఈ పాత్ర నీకు సరిగ్గా సరిపోతుందని ఒకరంటే లేదు లేదు అదిగో ఆ పాత్ర నీకు తగ్గట్టుగానే ఉందని చమత్కారంగా సెటైర్లు వేసుకుంటూ 2-3 గంటల పాటు బాహ్య ప్రపంచాన్ని మరిచిపోయి సినిమాల్లో లీనమైపోతారు. అప్పటి సినిమాల్లో ఆయా పాత్రల తీరు అలా ఉండేది. ఆ పాత్రలో నటించిన నటీనటుల నటన కూడా దానికి తగ్గట్లుగానే ఉండేది. వారి కోసమే ఆ పాత్రలను తీర్చిదిద్దారా అనిపించేది. అటువంటి పాత్రల్లో ఒకటి శంకరశాస్త్రి పాత్ర. శంకరశాస్త్రి అంటే మనకు గుర్తుకు వచ్చేది జేవి సోమయాజులే. నాడు తెలుగు సినిమా ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసిన సినిమా శంకరాభరణం. శంకరశాస్త్రి వంటి పాత్రలు మనకు కొత్తేమో గాని ఆయనకు అటువంటి పాత్రలంటే కరతలామరకం. చాలా ఈజీగా నటించేస్తూ ఉంటాడు. సినిమా రంగంలోకి అడుగు పెట్టకముందు jv somayajulu రంగస్థలంపై నటుడిగా ఎన్నో నాటకాల్లో నటించి మెప్పించాడు. రంగస్థలమే ఆయన్ను వెండి తెరపై తీసుకొచ్చింది. చివర్లో బుల్లి తెరపై కూడా తలుక్కుమని మెరిశారు. శంకరశాస్త్రిగా పేరొందిన jv somayajulu అసలు పేరు జొన్నలగడ్డ వెంకట సుబ్రహ్మణ్య somayajulu. jv somayajulu 1928వ సంవత్సరంలో జులై 30వ తేదీన శ్రీకాకుళం జిల్లాలోని నరసన్నపేట మండలం లుకలాం గ్రామంలో జన్మించారు. బాల్యం నుంచే రంగస్థలంపై మక్కువతో ఆనాటి రోజుల్లో గురజాడ అప్పారావు రచించిన కన్యాశుల్కంను తన సోదరుడు రమణమూర్తితో కలిసి 45 సంవత్సరాల కాలంలో 500 ప్రదర్శనలు ఇచ్చారు. కన్యాశుల్కం నాటకంలో రామప్ప పంతులు పాత్రను ఆయన పోషించిన తీరు అమోఘం. తల్లి శారదాంబ ప్రోత్సాహంతో జేవి సోదరులు రంగస్థలంపై పట్టు సాధించారు. రంగస్థలంపై మంచి పట్టు సాధిస్తున్న సమయంలో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమం, భారత స్వాతంత్ర సంగ్రామం, రెండో ప్రపంచ యుద్ధం సంక్షోభాలు వారి ఆర్థిక పరిస్థితిపై దెబ్బకొట్టాయి. ఆర్థికంగా కుదేలైనప్పటికీ తాను నమ్మిన నాటక రంగాన్ని వదిలిపెట్టకుండా నిబద్ధతతో నాటక రంగానికి అంకితమయ్యారు. ఆ రోజుల్లో నాటక రంగమే వినోదం, అదే చాలా మందికి ఆదాయం. ఆ ఆదాయంతోనే కుటుంబాన్ని పోషించవలసి వచ్చింది. 1946 వరకు ఇబ్బందులు పడిన జేవీకి వేదుల జగన్నాథరావు అండదండలతో పెళ్లి పిచ్చి, దొంగ నాటకం నాటకాలు వేశారు. ఈ నాటక ప్రదర్శనలు ఎందరినో ఆకట్టుకున్నాయి. ఆ సమయంలోనే గురజాడ కన్యాశుల్కాన్ని రంగస్థలం మీదకు తీసుకువచ్చారు. 1953 ఏప్రిల్ 30వ తేదీన తొలి ప్రదర్శన ఇచ్చారు. ఈ నాటకంలో ఆయన ప్రదర్శించిన పాత్ర రామప్ప పంతులు ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంది. ఈ నాటకం ఆనాటి ఆంధ్ర నాటక కళా పరిషత్తులో బహుమతులను కూడా గెలుచుకుంది. ఈ ఉత్సాహంతో వరుసగా మనిషిలో మనిషి నాటకం, పంజరం, గాలివాన, కప్పలు వంటి ఎన్నో నాటకాలను ప్రదర్శించారు. నాటకాలు ప్రదర్శిస్తూనే ఉద్యోగం కోసం పరీక్షలు రాసి రెవెన్యూ శాఖలో ఉద్యోగం సంపాదించారు. ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ డిప్యూటీ కలెక్టర్ స్థాయికి చేరుకున్నారు. మహబూబ్ నగర్ డిప్యూటీ కలెక్టర్గా ఉద్యోగం చేస్తున్న సమయంలోనే జేవి సోమయాజులకు శంకరాభరణం సినిమాలో నటించే అవకాశం వచ్చింది. అంతకుముందు 1979లో రారా కృష్ణయ్య అనే సినిమాలో కీలక పాత్రను పోషించారు.
ఆ సినిమాలో జేవీకి మంచి పేరొచ్చినా సినిమా విజయం సాధించలేదు. ఆ తరువాత ఏడాది శంకరాభరణం సినిమాలో అవకాశం రావడం, శంకరశాస్త్రి పాత్రకు జేవీనే సరిపోతాడని నిర్ధారించడం, సినిమా సూపర్ హిట్ కావడంతో వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఆ తరువాత ఆయన సుమారు 150 సినిమాల్లో నటించారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ భాషల్లోనూ విజయవంతమైన సినిమాల్లో నటించారు. కానీ శంకరశాస్త్రికి వచ్చినంత పేరు ఏ సినిమాలోనూ రాలేదు. అయితే డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తూ ప్రభుత్వ అనుమతులు తీసుకోకుండా సినిమాలో నటిస్తున్నారని నాటి ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి ఫిర్యాదు చేయడంతో పరిశీలించిన ప్రభుత్వం ఆయన్ను సాంస్కృతిక శాఖను ఏర్పాటు చేసి ఆ శాఖకు ఆయన్ను బదిలీ చేసింది. పదవీ విరమణ తరువాత పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం రంగస్థల కళల శాఖకు డైరెక్టర్గా నియమించింది. ఈ సమయంలో 1993లో somayajulu రసరంజని అనే నాటక కళా సంస్థను ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఈ రసరంజి నాటక కళారంగ సంస్థ నాటకాన్ని ప్రదర్శిస్తోంది. టికెట్ కొనుగోలు చేసి నాటకాన్ని చూసేవారు. శంకరాభరణంతో పాటు వంశవృక్షం, త్యాగయ్య సినిమాల్లో నటించి మెప్పించారు. బాపు తీసిన త్యాగయ్య హిట్ కాలేకపోయినా ఆయన పాత్రకు మంచి పేరు వచ్చింది. సప్తపది, పెళ్ళీడు పిల్లలు, నెలవంక, సితార, స్వాతిముత్యం, దేవాలయం, కళ్యాణ తాంబూలం, ఆలాపన, మగధీరుడు, చక్రవర్తి, స్వయం కృషి, స్వరకల్పన, అప్పుల అప్పారావు, ఆదిత్య 369, అల్లరి మొగుడు, అభినందన, రౌడీ అల్లుడు, ముఠామేస్త్రి, గోవిందా గోవిందా, సరిగమలు, కబీర్ దాస్, భాగమతి సినిమాలు మంచి గుర్తింపును తెచ్చాయి. వృద్ధాప్య సమస్యలతో 2004 ఏప్రిల్ 27వ తేదీన మరణించారు. భౌతికంగా ఆయన లేకున్నా ఆయన నటించిన చిత్రాల ద్వారా, కళారంగానికి ఆయన చేసిన సేవల ద్వారా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.